ఆస్ట్రేలియా. ఇప్పుడు ఆస్ట్రేలియా గురించి మనం చెప్పాలంటే 95% భూమి ఖాళీగా ఉందన్నమాట. అంటే ఆస్ట్రేలియాలోని 90% జనాభా 0.02 ఏరియాలో జీవిస్తున్నమాట. అది ఎక్కువ Canberra, Sydney, Melbourne, Brisbane, Perth ఇలాంటి ప్రదేశాలను ఎక్కువగా జీవిస్తున్నమాట. ఈ లార్డ్ ఫెన్సింగ్ అనేది ఈ ల్యాండ్కి ఫెన్సింగ్ ఉండేది కాదన్నమాట. అందుకనే ఇక్కడ ఎక్కువగా నివసించడానికి వచ్చేసారు. అప్పుడు ఫెన్సింగ్లు ఉండేవి కాదు కాబట్టి రేపిస్టులు, ఖైదీలు, దొంగలు ఇది కాలనీగా ఇది ఉండేది అనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆస్ట్రేలియాలోని ఎలాగొచ్చారంటే అప్పట్లోని అమెరికా ఇంగ్లాండ్లోని రొట్టె ముక్కను దొంగతనం చేసినా సరే పెద్ద పెద్ద శిక్షలు ఉండేవి అనమాట. రొట్టె ముక్క కూడా శిక్ష, రొట్టె ముక్క దొంగతనం చేసినా సరే అక్కడ శిక్షలు ఉండేవి. అందుకనే ఏం చేసేవారంటే 1788, 1868 వరకు క్రిమినల్ కేసుల్లో ఉన్న ఈ నేరస్తుల్ని 1,62,000 మంది నేరస్తుల్ని ఈ ఆస్ట్రేలియా తీసుకుని వచ్చారన్నమాట. సిడ్నీ ప్రాంతంలోనే తీసుకుని వచ్చారు. అలాగే అందరికీ మాయమాటలు చెప్పి భూమిని సంపాదించారన్నమాట. ఇక్కడ ఒకప్పుడు అబరియన్స్ అని ఉండేవారన్నమాట. వీళ్ళు 1788 వరకు ఇంగ్లీష్ వారు వచ్చే వరకు పుష్కలంగా ఉన్న కంగారులను వేటాడుతూ బ్రతికేవారు అన్నమాట. వీళ్ళు కంగారు అడవుల్లో పెద్ద పెద్ద చెట్లను జీవించి చోట జీవించడానికి ఇష్టపడరు. ఏంటంటే కంగారులు అనేది పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి అక్కడ జీవించడానికి ఇష్టపడవు. అందుకనే వీళ్ళు ఏం చేసేవారంటే ప్రతి 5-6 సంవత్సరాలకి ఒకసారి ఎత్తుగా పెరిగిన గడ్డిని, చిన్న చెట్లను కాల్చేసేవారు అనమాట. అప్పుడు ఆవులు, గుర్రాలు ఉండేవి కాదు ఈ ఆస్ట్రేలియాలోని. ఇల్లుని కూడా నిర్మించుకునేవారు, చెక్కతో ఇల్లు నిర్మించుకున్నమాట. కెప్టెన్ కుక్ అన్నవాడు వచ్చినప్పుడు ఇక్కడికి చాలా చోట్ల చాలా అంటే ప్రపంచంలోనే అప్పటికి చూస్తే ఏదో విధంగా భూమి నాది అనే హక్కు ఉండేది. గోడ కట్టుకోవడము, గీత గీసుకోవడము, ఫెన్సింగ్ వేసుకోవడము చేసేవారు. కానీ ఈ అరిజన్స్ అలాంటివి ఏం చేయలేదన్నమాట. అందుకనే కెప్టెన్ కుక్ ప్రభుత్వానికి ఈ భూమి ఎవరిది కాదని చెప్పారన్నమాట. 17 సంవత్సరం ఇంగ్లాండ్లోని 17 సంవత్సరంలోని ఇంగ్లాండ్లోని బ్రెడ్ ముక్క దొంగతనం చేస్తే మరణశిక్ష విధించేవారు అనమాట. అప్పుడు ఇంగ్లాండ్లోని స్థలం లేక అమెరికాకు పంపేవారు. అంటే ఇలాంటి దొంగతనాలు చేసిన వాళ్ళని ఇంగ్లాండ్ నుంచి అమెరికా పంపించేవారు. అంటే ఒకప్పుడు అమెరికా ఈరోజు పోటుగా అని చెప్పుకుంటున్నారు, కానీ ఒకప్పుడు అమెరికా వాళ్ళు ఏమో దొంగతనాలు చేసిన వాళ్ళు అలా వలస వచ్చిన వాళ్ళు అనమాట. 1776లో అమెరికా స్వాతంత్రం వచ్చిన తర్వాత 1780 తర్వాత అక్కడికి అమెరికాకి పంపించడం మానేశారు. అప్పుడు 1780లోని ఇంగ్లాండ్ చెరసాలను కూడా ఖైదీలతో నిండిపోయాయన్నమాట. అప్పుడు ఏం చేసేవారు, ఖైదీని పనికిరాని వాళ్ళని బంధించేవారు. అలాగే 1788లో 11 ఓడలని ఫోర్ట్ మౌత్ నుంచి బయలుదేరాయి అన్నమాట. ఈ వాళ్ళ ఖైదీలు, నావికులు, కొంతమంది స్వతంత్రంగా వలస సిద్ధమైన వారు 2 సంవత్సరాలు సరిపడే ఆహారంతో బయలుదేరి ఈ వాళ్ళ నాయకుడేమో కెప్టెన్ ఆర్థర్ ఫిలిప్స్ అనమాట. వాళ్ళ ధ్యేయమేమో కెప్టెన్ కుక్ కనుక్కున్న స్థలంలోని ఒక గ్రామాన్ని కట్టడం. వీళ్ళు ఏం చేశారంటే 1788 సౌత్ వేల్స్ ఇంగ్లాండ్ వచ్చారనమాట. అమెరికాలో సౌత్ వేల్స్కి వచ్చి అక్కడ ఇంగ్లాండ్ పతాకం ఎగరేశారనమాట. అక్కడ చిన్న ఊరు ఉండేది, దానికి సిడ్నీ, అది ఇప్పుడు సిడ్నీ అనమాట. మొదట్లో వచ్చిన వాళ్ళు ఎక్కువ మంది వ్యవసాయం చేయడం వచ్చి కానీ వీళ్ళకి ఇల్లు కట్టుకోవడం రాదు. తమతో తెచ్చిన ఆవులు మేకలు తప్పిపోయాయి అనమాట. వీళ్ళకి ఏం చేయాలంటే ఆవులు మేకలు తప్పిపోవడంతో వీళ్ళకి చాలా ఇబ్బంది వచ్చిందనమాట. 1851లోని కుద్గార్జీ, దక్షిణ క్రాస్, మాంట్రేడ్ మౌంట్ లాంటి స్థలాలలో బంగారు గనులు కనుక్కోవడంతో చాలామంది వచ్చారన్నమాట. అంటే అంతవరకు జనాభా తక్కువే, 1780 నుంచి 1851 వరకు జనాలు తక్కువే. ఇక్కడ బంగారు గనులు తక్కువడంతో యురేనియం నిక్షేపాలు కూడా లభించడంతో జనాలు పెరిగారన్నమాట. ఇది ఎంత ఉంటుందంటే 77,41,000 చదరపు కిలోమీటర్లు ఉన్నా సరే 1.58% నీరు ఉంటుంది. 2,73,00,000 మంది జనాభా ఉన్నారు. 3.5 చదరపు కిలోమీటర్లు 1.7 ట్రిలియన్ జీడిపితో ఉంది. $66,000 ప్రతి వ్యక్తి కలిగి ఉన్నారు. ఇక్కడ ఈ జనాభా ఎలా ఉన్నారంటే యూరోపియన్స్ 57% ఉన్నారు, ఓషియన్స్ 33% ఉన్నారు, ఏషియన్స్ 17.4% ఉన్నారు, చైనా వారు 5.5, ఇటాలియన్స్ 4.4%, జర్మనీ వారు 4%, ఇండియన్స్ ఏమో 3.1%, ఐరిష్ వారు 9.5%, స్కాండిష్ వారు 8.6% ఉన్నారన్నమాట. చైనా వాళ్ళు 5 మంది ఉంటే ఇండియన్స్ 3 మంది ఉన్నారు. అలాగే ఏషియన్స్ 17.4% ఉన్నారు. ఎక్కువగా యూరోపియన్స్ ఉన్నారన్నమాట. ఇటాలియన్స్ కానీ, ఐరిష్ కానీ, స్కాండిష్ కానీ, ఏషియన్స్ 33. ఇక్కడ ఏంటంటే ఉన్ని, గోధుమ, మాంసం, పాల ఉత్పత్తులు, లోహాలు, ద్రాక్ష సారాయి, ఎండి పండ్లు, జాములు ఎగుమతి చేస్తున్నారు వీళ్ళు ఎక్కువగా. ఈ విధంగా ఆస్ట్రేలియా 37% వ్యవసాయం మీద ఆధారపడుతూ ఎక్కువ. అంటే ఇక్కడ ఎలాగున్నదంటే ఇప్పుడు వరల్డ్ వార్ ముందు వరకు ఇక్కడ జనాభా బాగానే ఉండేవారు, అదే ఈ లోకల్స్ బాగానే ఉండేవారు అనమాట. ఈ 100 సంవత్సరాల్లోనే 90% లోకల్స్ తగ్గిపోయారు అనమాట. అప్పటి వరకు 7-5 లక్షల వరకు ఉండేవారు ఈ అబోరిజిన్స్ లోకల్స్ ఆస్ట్రేలియాలోని. అలాగే వాళ్ళందరూ చనిపోయి ప్రస్తుతం 30,000 మందికి తగ్గిపోయారు అనమాట. వీళ్ళు కూడాను జపాన్ అంటే ఫస్ట్ వీళ్ళు ఏం చేశారు, చికెన్ అరిజోన్కి ఇంగ్లాండ్ వాళ్ళు వచ్చిన ఖైదీలు మాయమాటలు చెప్పి ఈ భూములు తీసుకున్న వీళ్ళతో పాటు వచ్చిన స్మాల్ ఫాక్స్, చికెన్ ఫాక్స్, ఊపిరితిత్తుల వ్యాధులకి రెసిస్టెన్స్ వీళ్ళ దగ్గర ఉండేది కాదు. యూరోపియన్స్ దగ్గరికి దాని నివారణ మార్గాలు తెలిసినా వీళ్ళు ఏం చేసేవారంటే వాళ్ళకి మందులు, వ్యాక్సిన్లు ఇవ్వలేదన్నమాట. ఈ విధంగా 100 సంవత్సరాల్లోనే జనాభా తగ్గిపోయింది. అలాగే జర్మనీ, చైనీస్, జపాన్ వాళ్ళు కూడాను వీళ్ళు వాళ్ళతో కూడా యుద్ధాలు చేయడంతో ఈ జనాభా ఇంకా తగ్గిపోయింది. అదే వరల్డ్ వార్ ముందుకి వీళ్ళేమో 18 నుంచి 40 సంవత్సరాలు ఉన్న యువకుల్ని ఇంగ్లాండ్ వారు తమ తరపున యుద్ధంలో పంపించారన్నమాట. యుద్ధంలో పంపించిన వాళ్ళని 30 నుంచి 40% తిరిగి వచ్చారు, మిగతా వాళ్ళంతా మరణించారు. అలాగే వరల్డ్ వార్ 2లోని జపాన్ కూడా అటాకులు చేసింది. 90 పైగా అటాకులు చేయడం కూడా జనాభా తగ్గింది. 2,60,000 జనాభా, అది 2,60,00,000 జనాభాలోని ఆస్ట్రేలియా జనాభా ఉంటే ప్రకృతి వైపరీత్యాలు ఈ విధంగా జనాభా తగ్గుతుంది అక్కడ ఆస్ట్రేలియాలో. అంటే ఒకప్పుడు సిడ్నీ ప్రాంతంలోని జనాభా బాగానే ఉండేవారు, అలాగే అక్కడ లోకల్స్ కూడా బాగానే ఉండేవారు. కానీ వరల్డ్ వార్ 1కి, వరల్డ్ వార్ 2కి తమ తరపున పంపించడం వల్ల, అలాగే డిసీజెస్ వల్ల, చికెన్ ఫాక్స్, ఊపిరితిత్తుల వ్యాధులు, స్మాల్ ఫాక్స్ వల్ల ఈ జనాభా తగ్గిపోయింది బాగా. ఈ విధంగా ఆస్ట్రేలియాలో జనాభా 2.5 కోట్లకే పరిమితం అయిపోయింది. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.